పోతాయి పోతాయి. ఏమి పోకడా, ఏమి పోకడా. మామూలుగా బండ మీద కొడలకు ప్రాక్టీస్ ఉంటుంది, ప్రాక్టీస్ లేకుండా దుంకుతాడు. ఇవి పవర్ఫుల్ ఉన్నాయి మల్లికార్జున యాదవ్. ఆ మామ బడవై బడవై ఎటు వరకు తగు. మొదటి రౌండ్ పిచ్చలు పిచ్చలు లేపినాడు. ముప్పై సెకండ్ల పట్ట కొట్టాడు. గడపెద్దులు మల్లికార్జున యాదవ్ గారు, శంకరాపురం రామచంద్రారెడ్డి తిప్పుకొస్తావా మధు? మధు అప్పుడు ఇంతకుముందు సీనియర్, బాగా ఎద్దులలో డ్రైవరు, బాగా గుర్తింపు, నలుగుట్ల తిరిగినాడు ఎద్దుల పందాలు. ఆ మల్లికార్జున యాదవ్ గారి ఎద్దులు ఓకే ఆట ఆట అన్ని మల్లికెట్టు పుట్ట బండ తీసుకొని సెంటర్ వేసుకో, సెంటరు నడి సెంటర్ వేసుకో. ఆ ఎర్రదానికి గెలువా, ఎర్రదానికి గెలువా, కొదముల దానికి గెలువా. పెల్జన్ ఇత్తనం పది ఎకరాలు పదకొండు ఎకరాలు ఈజీగా వస్తాయి. పొద్దున ఎనిమిది కడితే రెండో పడ్డ పాకెట్ ఇంకా సెంటర్లో పెట్టి పడను.